కృష్ణా తీరాన్ని నదీముఖంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తోంది. విజయవాడ, గుంటూరు వైపు ఉన్న నదీ ముఖద్వారాలు, నది మధ్యలో ఉన్న ద్వీపాన్ని పర్యాటకులను ఆకట్టుకునేలా తీర్చిదిద్దాలని సంకల్పించింది. తీతీదే నమూనా ఆలయం, ఇతర పర్యాటక ప్రాజెక్టులను ఇక్కడే చేపట్టాలని భావిస్తోంది. ఇందుకోసం ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేయాలని నిర్ణయించింది.
పుష్కరాల్లో నిర్మించిన ప్రధాన స్నానఘట్టాలు ఇక నదీ ముఖద్వారాలుగా రూపాంతరం చెందబోతున్నాయి. కృష్ణానదికి ఇరువైపులా ఉన్న విజయవాడ, గుంటూరు జిల్లాల్లోని వేర్వేరు ఘాట్లను రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులుగా అభివృద్ధి చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. చైనాకు చెందిన జీఐఐసి సంస్థ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టుకు ప్రణాళికలు రూపొందించి ప్రభుత్వానికి సమర్పించింది. ఆ ప్రణాళికల ప్రకారమే పుష్కర్ ఘాట్లను నిర్మించిన ప్రభుత్వం వాటిని పర్యాటక ప్రాజెక్టులుగా అభివృద్ధి చేయబోతోంది. ఇందుకోసం ఎనిమిది వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుంది. విజయవాడలోని పద్మావతి, కృష్ణవేణి, దుర్గాఘాట్, భవానీ, పున్నమి ఘాట్లు, ఇబ్రహీంపట్నం వద్ద పవిత్ర సంగమం ఘాట్ను అభివృద్ధి చేస్తారు. దేవాదాయ, పర్యాటక శాఖలు సంయుక్తంగా కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతాయి. పవిత్ర సంగమం ఘాట్ వద్ద తీతిదే శ్రీవారి ఆలయాన్ని నిర్మించాలని నిర్ణయించింది. ఇప్పటికే ప్రభుత్వం స్థలాన్ని కేటాయించింది. ప్రాముఖ్యత కలిగిన ఇతర దేవాలయ నమూనాలను ఇక్కడ నిర్మించాలని భావిస్తున్నారు. పవిత్ర సంగమ ప్రాంతాన్ని అంతర్జాతీయ పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని విజయవాడ ఎంపీ కేశినేని నాని చెప్పారు.
సంఘం నుంచి అక్కడ వరకు కూడా ఇంటర్నేషనల్ టూరిస్ట్ డెస్టినేషన్గా కూడా ఆవిర్భవించబోతోంది. విజయవాడ ఒక అందమైన సిటీ నుంచి ఒక గ్లోబల్ టూరిస్ట్ డెస్టినేషన్గా కూడా ఇది తయారవబోతుంది. ఈ పవిత్ర సంగమం ఇక్కడ రావడమే ఇది. అట్లాగే మన విజయవాడ ప్రకాశం బ్యారేజ్ నుంచి ఇక్కడ వరకు కూడా టోటల్గా స్వరూపం మారిపోయి మనం ఇక్కడ ఉన్నామా విదేశాల్లో ఉన్నామా ఒక భావన ప్రజలకు కలిగేటట్టు కూడా ఇది తయారు చేస్తాం.
పవిత్ర సంగమం వద్ద రాష్ట్రంలోని సాగునీటి ప్రాజెక్టుల్ని ప్రదర్శించేందుకు జలవనరుల శాఖ ప్రయత్నిస్తోంది. త్రీడీ టెక్నాలజీ సహాయంతో నమూనా ప్రాజెక్టు రూపకల్పన చేస్తున్నామని మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు తెలిపారు.
Vamsadhara, Nagavali, Polavaram, Pattiseema, Prakasam barrage, Sangam barrage, Nellore barrage, Kandaleru, Somasila dam, అట్లాగే హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగుగంగ ఏ లెవెల్స్లో వాటర్ వెళ్తూ ఉంది. పదమూడు జిల్లాల్లో నదులు నదులు ఎక్కడ వాగులు వంకలు వెళ్తూ ఉన్నాయి, ఎక్కడ ఈ గొలుసుకట్టు చెరువుల్లో కూడా ఉన్నాయి. సంపూర్ణమైన ఒక అవగాహన కల్పించాలి రైతుకి, యువకుడికి, అదేవిధంగా ప్రజలందరికీ అనేది ముఖ్యమంత్రి గారి ఒక మహా సంకల్పం. దానికి అనుగుణంగా ప్రణాళికలు తయారవుతున్నాయి. తొందరలోనే ఇక్కడ ఆ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నాం.
ప్రకాశం బ్యారేజీకి దిగువన ఉన్న యాప్రాన్ ప్రాంతాన్ని తాత్కాలిక వినోద కేంద్రంగా అభివృద్ధి చేస్తారు. ఇక్కడ పురావస్తు మ్యూజియం ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకుంటున్నారు.